హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక మంచి అందమైన ఇంటి గురించి మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఈ ఇంటి యొక్క మెజర్మెంట్స్ మెజర్మెంట్స్ విషయానికి వస్తే thirty by six thirty by fifty sixty అండి. అంటే మొత్తం వచ్చేసి మనకు ఇరవై ఐదు అంకణాల స్థలంలో ఈ ఇల్లు అనేది మనకు కట్టడం జరిగిందండి. ఒక అంకణం వచ్చేసి సెవెంటీ టూ స్క్వేర్ ఫీట్ అండి. ఇక్కడ మొత్తం కూడాను ఇరవై ఐదు అంకణాల స్థలంలో మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఈ ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఈ ఇల్లు అంతా కూడా చాలా బాగుంటుందండి. కొంచెం మోడర్న్గాను కొంచెం చాలా చక్కగా అయితే ఉంటుంది. సింపుల్ లుక్తో బాగుంటుందండి ఇల్లు మాత్రం. ఒకసారి అంతా కూడా చూద్దాం ఎలా ఉంది ఏందనేది కూడాను. ఈ వీడియో అంతా కూడాను ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం పూర్తిగా చూసేందుకైతే ట్రై చేయండి. ఎందుకంటే డీటెయిల్స్ అన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ట్రై చేస్తాను ఆల్మోస్ట్. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీలైనంత వరకు అందరూ కూడాను లైక్ చేసి అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకునేదాన్ని ట్రై చేయండి. అదేవిధంగా ఎవరైనా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ప్రాపర్టీ కోసం చూస్తున్నా సరే అట్లాంటి వాళ్ళందరూ కూడాను షేర్ చేస్తానికైతే ట్రై చేయండి. ఒకసారి చూద్దాం మన ఇల్లంతా ఎలా ఉందో ఒకసారి. ఇది వచ్చేసి మెయిన్ హాల్ అండి. ఇది ఒకసారి చూడండి, మెయిన్ హాల్. ఇదంతా కూడా మనకు పార్టీషన్, అదేవిధంగా డోర్తో మనకి చాలా చక్కగా అయితే ఇవ్వడం జరిగింది. లాక్ కూడా మనకు స్మార్ట్ లాక్ అనేది ఇచ్చారండి. అది మనం మొబైల్తో ఆపరేట్ చేసుకోవచ్చు, లేదా కార్డు ద్వారా కూడా ఆపరేట్ చేసుకోవచ్చు, ఫింగర్ ప్రింట్ ద్వారా కూడా మనం ఆపరేట్ చేసుకునే విధంగా మనకు లాక్ అనేది ఇవ్వడం జరిగింది, మెయిన్ డోర్ లాక్. ఇది వచ్చేసి పార్టీషన్, ఇక్కడ చూడండి ఎలా ఇచ్చారో. ఇది వచ్చి ఈ ఏరియా వచ్చేసి మనకు డైనింగ్ హాల్ అండి. ఓకేనా? ఇంకా చిన్న చిన్న మైనర్ వర్క్స్ అయితే ఉన్నాయి, ఇంకా ఫినిష్ అయితే కాలేదు ఇల్లు మొత్తం, ఇంకా చిన్న చిన్న వర్క్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి పూజ గది అండి. ఒకసారి చూడండి, పూజ గది అన్నమాట ఇది. మనం లైట్స్ ఫ్యాన్స్ అవన్నీ కూడాను స్మార్ట్ అంటే మొబైల్తో కూడా మనం ఎక్కడున్నా ఆపరేటింగ్ అయితే చేసుకోవచ్చండి. ఈ కార్నర్లో కిచెన్లో మన కార్నర్లో మనకి వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా కూడా మనకి స్పేస్ అనేది ఇవ్వడం జరిగింది. బెడ్రూమ్స్ కూడా ఒకసారి చూద్దాం ఎలా ఉన్నాయి ఏందనేది కూడాను. మొత్తం కూడా రెండు బెడ్రూమ్స్ ఉన్నాయండి. ప్రతి బెడ్రూమ్ కూడాను అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇవ్వడం జరిగింది. మనకి ఈ వాష్రూమ్స్లో ఆటోమేటిక్ సిస్టమ్ ద్వారా మనకు లైట్ అనేది ఆఫ్ అవ్వడం ఆన్ అవ్వడం ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటుందండి. మనం స్విచ్ ఆన్ చేయాల్సిన పని లేదు, ఆఫ్ చేయాల్సిన పని కూడా లేదు, అలా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా రెండు బెడ్రూమ్లు మనకి ప్రతి బెడ్రూమ్ కూడా వాష్రూము, డైనింగ్ హాలు, అన్ని విధాలా మనకు అన్ని సౌకర్యాలతో ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి సరిపోయే విధంగా ఇల్లు అయితే మనకు కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారండి. ఈ ఇంటి యొక్క కాస్ట్ విషయానికి వస్తే మనకు కాస్ట్ వచ్చేసి సెవెంటీ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. ఓకేనా? కాస్ట్ వచ్చేసి సెవెంటీ ల్యాక్స్ చెప్తున్నారు. అడ్రస్ విషయానికి వస్తే మన నెల్లూరు దగ్గరలోని అల్లిపురంలో మనకు ఇల్లులు అయితే ఉండడం జరిగిందండి. ఓకేనా? నెల్లూరుకు దగ్గరలోని అల్లిపురంలో మనకు ఇల్లులు అయితే ఉండడం జరిగింది.
రెండు ఇల్లులు అయితే ఉన్నాయండి సేమ్ ప్యాటర్న్లో, కాకపోతే కొంచెం వుడ్ వర్క్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే నా నెంబర్ అయితే చెప్తానండి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా? Nine three nine eight one nine six double nine five. Railway స్టేషన్కి నియర్ బై ఒక ఫోర్ కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఈ ఇల్లులు అయితే ఉండడం జరిగిందండి. ఆత్మకూరు బస్ స్టాండ్కి అదేవిధంగా రైల్వే స్టేషన్కి మనకు ఒక ఫోర్ టు ఫైవ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఇల్లులు అయితే మనకు.